మెరైన్ బయాలజీ విభాగం నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషన్ టెక్నాలజీపై ఆగస్టు 20న చెన్నైతో కుదిరిన ఒప్పందం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక గొప్ప అవకాశమని విక్రమసింహపురి వీసీ ఆచార్య అల్లం శ్రీనివాసరావు తెలిపారు. వెంకటాచలం మండలం కాకుటూరు నందుగల విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో వీసీ అల్లం శ్రీనివాసరావు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ ఒప్పందం కింద మెరైన్ బయాలజీ విభాగానికి 4.12 కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగిందని, ఇందులో భాగంగా మెరైన్ బయాలజీ విభాగాన్ని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ గా అభివృద్ధి చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో registrar doctor K Sunitha, marine biology విభాగం head doctor M Hanumareddy, doctor CH Venkatrayalu, deputy registrar Sai Prasad Reddy, finance officer Chamundeswari, assistant registrar doctor G Sujay Kumar తదితరులు పాల్గొన్నారు.
2 కోట్ల ఆర్థిక సహాయాన్ని అందించనుంది. ఈ 4.2 కోట్ల ఆర్థిక సహాయం కింద దాదాపు ఒక 2 కోట్లు పరిశోధనలకు అవసరమైన పరికరాలు కొనడానికి ఉపయోగించుకుంటాము. దానికి సంబంధించిన ల్యాబులు క్రియేట్ చేసుకోవడము, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఎక్విప్మెంట్స్ కొనడానికి వాడుకుంటాము. ఇక మిగిలిన భాగాన్ని మా దగ్గర మెరైన్ బయాలజీలో అడ్మిషన్ పొందే విద్యార్థుల్లో యాక్చువల్లీ మాకు 30 సీట్లు శాంక్షన్ స్ట్రెంత్ మెరైన్ బయాలజీ విభాగంలో. దాంట్లో దాదాపు ఒక 20 మంది విద్యార్థులకు నెలకు, అంటే మెరిట్ ప్రాతిపదికన 30 మంది మాకు అలాట్ అయినప్పుడు ఆ 30 మందిలో మేము ఒక 20 మందిని మెరిట్ ప్రాతిపదికన సెలెక్ట్ చేసుకొని, వాళ్ళ ప్రతిభ ఆధారంగా సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఈ ఎన్ఐఓటి వాళ్ళు మాకు ఇచ్చిన ఈ ఆర్థిక సహాయం నుంచి నెలకు 10,000 స్టైఫండ్ స్కాలర్షిప్ని ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరంలో 10 నెలలు, అంటే 2 సంవత్సరాలు సమ్మర్ వెకేషన్, 2 నెలలు సమ్మర్ వెకేషన్ తీసేసేస్తే సంవత్సరంలో 10 నెలలు, ఆ విధంగా 2 సంవత్సరాలు మేము ఫెలోషిప్ ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాక నాలుగో సెమిస్టర్లో, అంటే ఫైనల్ ఇయర్లో లాస్ట్ 6 మంత్స్లో ఇంకా కొంతమంది విద్యార్థులకి వాళ్ళు పరిశోధనలో వాళ్ళు పాల్గొనేదానికి ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ కింద 5,000 నెలకు 5,000 సహాయం చేయబడుతుంది. ఒక 6 నెలల వరకు వాళ్ళకు ఆ సహాయం ఉంటుంది. ఈ ప్రాజెక్టు బేసిక్గా 3 సంవత్సరాలు మాకు శాంక్షన్ చేశారు. 2015-16, 16-17, సారీ 2025-26, 26-27, 27-28. ఇది మేము సక్సెస్ఫుల్గా నిర్వహించిన తర్వాత ఈ ప్రాజెక్టు ఫర్దర్గా కూడా కొనసాగించబడడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆ అవకాశాలను మేము రైట్ అందిపుచ్చుకోవడానికే ప్రయత్నిస్తాము.
సో దానిలో భాగంగా మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ వాళ్ళు గవర్నమెంట్కి ఒక ప్రపోజల్ సబ్మిట్ చేశారు. డీప్ ఓషన్ మిషన్ అనేటువంటి ఒక ప్రపోజల్. ఈ ప్రపోజల్ కింద 4,500 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేయడం జరిగింది మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్కి. సో దానిలో 6 విభాగాలు పెట్టడం జరిగింది. దాంట్లో 6వ విభాగంలో వర్టికల్ 6 అని అంటారు దాన్ని. ఆ వర్టికల్ 6 అనే దాంట్లో ఒక 3 అగైన్ 3 ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి. సో దాంట్లో మూడవ ఆబ్జెక్టివ్ యూనివర్సిటీస్లో, నేషనల్ ఇన్స్టిట్యూట్స్లో, ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్స్లో కానీ కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రామ్ అనేది ఒక ఆబ్జెక్టివ్. ఆ ఆబ్జెక్టివ్ని మనం ట్యాప్ చేయడం జరిగింది మన డిపార్ట్మెంట్ తరఫున. సో అంటే కెపాసిటీ బిల్డింగ్ కింద యూనివర్సిటీలో ఈ కైండ్ ఆఫ్ ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేయడానికి వాళ్ళకి 600 కోట్ల రూపాయలు ఎన్ఐఓటి అనేటువంటి ఒక నోడల్ సెంటర్, అది మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్స్ కింద ఉన్నటువంటి డిఫరెంట్ విభాగాలలో ఎన్ఐఓటి అనేది ఇంకొకటి. సో అది నోడల్ సెంటర్గా యాక్ట్ చేస్తున్నందుకు వర్టికల్ 6 అనేది ఎన్ఐఓటికి అలాట్ చేసింది భారత ప్రభుత్వం. దానిలో ఉన్నటువంటి ఆ ఫండింగ్లోంచి కెపాసిటీ బిల్డింగ్ అనేటువంటి టార్గెట్తో డిపార్ట్మెంట్ ఆఫ్ మెరైన్ బయాలజీ అనేదాన్ని మేము స్పాన్సర్ చేస్తాము. So NIOT and MOES deep ocean mission sponsored department of marine biology అది అనే ప్రోగ్రామ్ కింద విక్రమసింహపురి యూనివర్సిటీ అండ్ ఎన్ఐఓటి కొలాబరేటివ్గా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రాజెక్ట్ ఇది. సో దీనిలో భాగంగా 4.12 కోట్లు మనకి శాంక్షన్ చేయడం జరుగుతుంది.
Kanchipuram Perumal silks 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 3 కంచి పట్టు శారీస్ 4500. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.